ఇప్పుడు మనం 2025వ సంవత్సరం నవంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశులు 7వ రాశి తులారాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి ప్రశ్నశాస్త్ర ప్రకారం. అలాగే చిత్రా నక్షత్రం వారి, విశాఖ నక్షత్రం వారి, స్వాతి నక్షత్రం వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. వృశ్చిక ఇప్పుడు జానకిరామ్ తులారాశి జాతకం ప్రశ్న ఎట్లా ఉంది, తలించిన కార్యం, అనుకున్న కోరిక, నమ్మిన పని, చేసే పనిది, ఇల్లు, జాగా, భూమి, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, సంసారం, కళ్యాణం, యోగం, బలం, తరించిన కార్యం, వృత్తి, వ్యాపారంది, విదేశాన యోగబలంది, కళారంగంది, రాజకీయ రంగంది ఎలా ఉంది చూడు. ముఖ్యంగా వారి జాతకంలో చెప్పాలంటే రామరామ జయ రామ రామ శ్రీరామ రక్ష సర్వజగదరక్ష అన్నట్టు రాముల వారు వచ్చినండి. వారి పేరు మీద సీతామాత వచ్చింది, ఆంజనేయ స్వామి వచ్చిండు, లక్ష్మణుడు వచ్చిండు. ముఖ్యంగా ఈ తులారాశి వారి జాతకంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి. 9 గ్రహాల్లో మాత్రం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 4 గ్రహాలు అనుకూలంగా లేవండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం శని చాలా అనుకూలంగా ఉంది, ఓపిక చాలా ఉంటుంది. ఈ రాశి వారికి అసలు ఓపికనే ఉండదు, కానీ మాత్రం 6వ స్థానంలో నడుస్తుంది కాబట్టి వీరికి చాలా వరకు శుభకరమైన యోగం ఉంది. కానీ వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టరు. శుభకార్య విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి తప్పకుండా వివాహం అవుతుంది. ద్వితీయ కళ్యాణం చేసుకోవాలనుకునే వారికి, అంటే ఒక సంబంధం అయిపోయి ఒక కళ్యాణం అయిపోయి విడిపోయిన వారికి ద్వితీయ కళ్యాణం స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. అలాగే సంతాన రీత్యా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉన్న వారికి తప్పకుండా తొలగిపోతాయండి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం పర్సనల్ లైఫ్లో కూడా మంచిగా ఉంటుంది. వీరి జాతక బలానికి ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారు కూడా మాత్రం పెద్దల్ని ఒప్పించి చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే సినీ కళాకారులు, టీవీ కళాకారులు, రంగస్థల కళాకారులు వారికి చాలా వరకు అనుకూలత ఉంటుందండి. నిర్మాతలు, డైరెక్టర్లు. అలాగే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే నటీనటులు, గాయని గాయకులు, సాంకేతిక నిపుణులు, సంగీత కళాకారులకు అందరికీ శుభయోగాలు ఉంటాయండి. ముఖ్యంగా మాత్రం రాముల వారు వచ్చారు వీరి జాతక బలానికి, సీతారామచంద్రుడు వచ్చారు కాబట్టి వీరి జాతకానికి మాత్రం ఖచ్చితంగా నిత్య కళ్యాణం, పచ్చతోరణం జరిగే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఖచ్చితంగా మాత్రం ముఖ్యంగా వీరి జాతకానికి చిత్రా నక్షత్రం వారు మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే స్వాతి నక్షత్రం వారు మాత్రం లక్ష్మీదేవతని, లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. విశాఖ నక్షత్రం వారు మాత్రం వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం వెంకటేశ్వర స్వామిని, అలాగే కనకదుర్గమ్మని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం తిరుగు ఉండదు, కానీ ధనం అధికంగా ఖర్చు అవుతుంది. కానీ మాత్రం రాజకీయ రంగంలో మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వారి జాతక బలంలో వారి నియోజకవర్గంలో కావచ్చు, వారి జిల్లాలో కావచ్చు, ప్రాంతంలో కావచ్చు, లేదా మాత్రం వారి పేరు మీద చూడాలంటే మాత్రం ఏ రంగంలో కావచ్చు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కానీ మాత్రం నరఘోష అధికంగా ఉన్నదండి ఈ రాశి వారికి. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి కంటే నరఘోష చాలా మంచిది కాదండి. నరదోష తొలగిపోవడానికి మాత్రం నరులతోనే చాలా జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే మాత్రం ముఖ్యంగా ఒకరి నాలిక మంచిగా ఉంటుంది, ఒకరి నాలిక మంచిగా ఉండదు, ఒకరి కన్ను మంచిగా ఉంటుంది, ఒకరి కన్ను మంచిగా ఉండదండి. నరదృష్టికి నాపరాళ్ళే పగిలిపోతాయండి. అసొంటిది మనం ఎంత, నేను జాతకం చెప్తున్నంటే నాకు తగలదని కాదు, నాకు కూడా తగులుతుంది. కాబట్టి నరదోషం మాత్రం ఖచ్చితంగా వారు తొలగించుకోవడం మంచిది. ఆ నరఘోష ఎలా తొలగించుకోవాలనేది మాత్రం సద్బ్రాహ్మణుని విచారించుకొని చేయించుకోవడం, శాంతి చేయించుకోవడం మంచిది వీరి జాతక బలానికి. అలాగే మాత్రం వాహనం కొనాలనుకునే వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే గృహ నిర్మాణం చేయాలనుకునే వారికి, స్థలం కొనాలనుకునే వారికి, అమ్మాలనుకునే వారికి, రుణ చిక్కులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారు మాత్రం సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది. వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం చాలా వరకు శ్రేయస్కరం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం 1,00,000 రూపాయలు వేస్తే 10 లక్షలు వస్తాయి, 20 లక్షలు వస్తాయని ఆశకు మాత్రం పోవద్దండి. ముఖ్యంగా వీరి జాతక బలానికి వ్యాపారస్తులకైతే తిరుగు ఉండదు. వీరి జాతక బలానికి నష్టమైతే ఉండదు, అలాగని ఎక్కువ లాభం ఉండదు. సరి సమాన యోగ బలం ఉంటుంది. వీరికి స్త్రీ నుంచి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. భార్య కావచ్చు, తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, అత్త కావచ్చు. ఇంకా మాత్రం తల్లులంటే 5 రకాలు ఉంటారండి. ఒకటి కన్న తల్లి ఉంటుంది, ఒకటి పెంచిన తల్లి ఉంటుంది, ఒకరు గురుపత్ని ఉంటుంది, ఒకరు వదినే ఉంటుంది, ఒకరు పిల్లలిచ్చిన తల్లి ఉంటుంది. 5 మాతలు అన్నారండి. వీరి నుంచి వీరికి మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ స్త్రీలకు వీరు మాత్రం విడమరిస్తే, స్త్రీలు వీరు ద్వేషిస్తే, స్త్రీలను వీరు బాధ పెడితే మాత్రం తప్పకుండా అధాపాతాళాన్ని చేరుకునే అవకాశాలు ఉంటాయండి. ఇది హెచ్చరిక కాదండి, వాస్తవం. ఇది నేను చెప్తున్న హెచ్చరిక కాదు, శాస్త్ర ప్రకారం వాస్తవం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చిత్రా నక్షత్రం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. శుక్రవారం, మంగళవారం మంచిది. అలాగే స్వాతి నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆదివారం, మంగళవారం మంచిది. కానీ విశాఖ నక్షత్రం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వారి జాతక బలానికి శనివారం మంచిది. అలాగే మాత్రం వీరి జాతక బలానికి ఉత్తర దిక్కు చాలా మంచిది చిత్రా నక్షత్రం వారికి. స్వాతి నక్షత్రం వారికి ఏ దిక్కైనా చాలా మంచిది. విశాఖ నక్షత్రం వారికి పడమర దిక్కు చాలా మంచిది. ఇంకా మాత్రం చిత్రా నక్షత్రం వారు మాత్రం వజ్రం ధరించడం, పగడం ధరించడం చాలా వరకు మంచిది. అలాగే స్వాతి నక్షత్రం వారు వైడూర్యం ధరించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే విశాఖ నక్షత్రం వారు మాత్రం ఏ రాయి ధరించినా కూడా చాలా వరకు మంచిది. ముఖ్యంగా స్త్రీలకు మాత్రం అనుకూలత ఉంటుంది. దాంపత్య జీవితంలో మంచిగా ఉంటుంది. భార్యాభర్తలు దూరమైన వారు దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. వివాహంలో చిక్కులున్న వారు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో చెప్పాలంటే ఏ రాశి వారికి, ఏ నక్షత్రం వారికి వ్యవసాయ రంగంలో అసలు ఈ భారతదేశంలో మాత్రం ఇప్పుడు నడుస్తున్న గ్రహాల ప్రకారం అంతగా అనుకూలత లేదండి. కాబట్టి వ్యవసాయ రంగంలో మాత్రం నేను వ్యవసాయం పెట్టండి అని అనట్లేదండి. వ్యవసాయ రంగంలో మాత్రం చాలా జాగ్రత్తలు పాటించడం మంచిది. ముఖ్యంగా మాత్రం కొన్ని పంటలు చాలా వరకు మాత్రం 100కి 70% పంటలు నష్టమయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా ఆచితూచి అడుగు వేసి మాత్రం కొత్త రకమైన పంటలు వేయటం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా రొయ్యల వ్యాపారం కావచ్చు, చేపల వ్యాపారం కావచ్చు, సీడ్స్కి సంబంధించిన సముద్రయాన యోగ బలం గురించి కావచ్చు, ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం పెద్దల సహకారం ఉంటుంది. కోర్టు కేసులు చిక్కులు చికాకులు ఉన్నవారు తొలగించుకోవడం మంచిది. అలాగే పొలం కావచ్చు, భూమి కావచ్చు, వెంచర్ కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగం గొడవలు కావచ్చు, రాజీ చేసుకోవడం మంచిదండి. కానీ మాత్రం ఎక్కువ ఇబ్బందులు పెట్టుకుంటే మాత్రం మీరు కూడా నష్టమయ్యే అవకాశం ఉంది, వారు కూడా నష్టమయ్యే అవకాశం ఉంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం నమ్ముకున్న పని జయమయ్యే అవకాశం ఉంది. ఈ తులారాశి వారు మాత్రం శ్రీశైల మల్లికార్జున స్వామి, రెండవది మాత్రం భద్రాచలం రాముల వారి దర్శనం చేయడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి నోటి అంట కంపల్సరీ మాత్రం అష్టాక్షరి మంత్రం, మంత్రం అంటే మంత్రమే కాదండి, శ్లోకం 116 సార్లు కానీ మాత్రం 1116 సార్లు కానీ ఓపికతో 5 నిమిషాలైనా సరే. అలాగే మాత్రం ఓం నమ శివాయ అనేది పంచాక్షరి ఒకటి, రెండోది ఓం నమో నారాయణ అనేది అష్టాక్షరి మంత్రం ఖచ్చితంగా నోటి అంట ఉండాలండి. అంటే నోటి ఎనీ టైం కాదండి, పూజ టైంలో ఉండాలి. చాలా వరకు శుభకరం ఉంటుంది. తినే కాడ, తాగే కాడ, వ్యసనాల కాడ చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్త్రీ మాట ప్రకారం నడవటం మంచిది, వివాహమైన వారు అయినా సరే, వివాహం కాని వారైనా సరే. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం నమ్ముకున్న పని జయమయ్యే అవకాశం ఉంటుంది. కానీ ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే రుణ చిక్కులుంటే తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా బాలబాలికలకు విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. గురుబలం ఉన్నది వారి జాతక బలానికి, శని బలం ఉంది, గురుబలం ఉన్నది, రాహుకేతులు మంచి లేదు. కాబట్టి మాత్రం వీరి జ్యోతిష బలానికి మనశ్శాంతి ఉండదు, తినే అన్నం వంటికి పట్టదు. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. వీరికి వీలైతే మాత్రం వీరికి మాత్రం నెరవేరని కోరిక ఏమన్నా ఉంటే ఒకటే నెలలో మాత్రం శ్రీశైల మల్లికార్జున స్వామి సందర్శనం చేసి అక్కడి నుంచి మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం శ్రీకాళహస్తికి దర్శనం చేసి ఆ తర్వాత వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి కాడ ఈ ముగ్గురు కాడ దర్శనం చేస్తే వారు అనుకున్న తలుసుకున్న కోరిక చాలా కాలం నుంచి నెరవేరని కోరిక ఖచ్చితంగా జరుగుతుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.